Welcome to M twenty four news. Alluri Sitaramaraju జిల్లా ముంచంగిపుట్టు మండలం కేంద్రంలో గల ఎంపీడీఓ కార్యాలయంలో అరకు ఎంపీ డాక్టర్ గుమ్మ తనుజరాణి, అరకు ఎమ్మెల్యే రేగం మత్స్యలింగం, ఉమ్మడి విశాఖ జిల్లా చైర్పర్సన్ జల్లిపల్లి సుభద్ర స్ట్రీట్ లైట్లను పంపిణీ చేశారు.
అరకు పాడేరు నియోజకవర్గంలోని ప్రతి ఒక్క మండలానికి పద్నాలుగు నుండి పదిహేను లక్షల చొప్పున ఈ స్ట్రీట్ లైట్ రెండు వందల యాభై నుండి రెండు వందల ఎనభై స్ట్రీట్ లైట్స్ డిస్ట్రిబ్యూషన్ జరిగింది. అయితే నా ఎంపీ ఫండ్స్లోంచి ఈ స్ట్రీట్ లైట్స్ని ఇవ్వడం జరిగింది. అయితే ఎక్కడైతే మరీ ముఖ్యంగా ఈ స్ట్రీట్ లైట్స్ మీదే ఎందుకు ఫస్ట్ ఫస్ట్ ఎంపీ లైట్స్ ఎందుకు ఇస్తున్నామని అంటే, నేను ఎలక్షన్ టైంలో తిరిగే తిరిగే టైంలోని ప్రతి ఒక్క విలేజెస్కి వెళ్ళినప్పుడు కూడా అక్కడ బేసిక్గా మనకి ఈ స్ట్రీట్ లైట్స్ కానీ త్రాగునీటి గురించి కానీ అడగడం జరిగింది. సో దాన్ని కన్సిడర్ చేస్తూ మేము ఈరోజు నా ఫస్ట్ ఇయర్లో ఉన్న ఫండ్ని ఈ స్ట్రీట్ లైట్స్కి ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు ముంచంగిపుట్టు మండలం రావడం జరిగింది.
మండలంలో గల అందరి నాయకుల సమక్షంలో ఈరోజు పీడీఓ కార్యాలయంలో ఈ లైట్లు పంపిణీ చేయడం అనేది జరిగింది. మరి దీన్ని గ్రామాల్లో ఉండేటటువంటి ప్రజలు మరి సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఎందుకంటే మారుమూల ప్రాంతాల్లో సరైనటువంటి విద్యుత్ కానీ సరైనటువంటి మంచినీటి సౌకర్యాలు లేనటువంటి కారణాలు మనం చూస్తూనే ఉన్నాం. కానీ ఈరోజు ఎంపీ గారు వాళ్ళ ఉదార స్వభావంతో మరి ఎంపీ లాడ్స్ నుంచి ప్రత్యేకంగా కేటాయించి ఈ అరకు నియోజకవర్గంలో ఈ వీధి లైట్లు పంపిణీ చేయడం గర్వకారణంగా ఉందని చెప్పేసి తెలియజేస్తూ.
నమస్కారం అండి. ఈరోజు అరకు ఎంపీ గారు తనుజరాణి గారి యొక్క నిధుల నుంచి దాదాపుగా ముంచింగిపుట్టు మండలంలో పద్నాలుగు లక్షల నుంచి పదిహేను లక్షల వరకు కూడా ఏదైతే వీధి లైట్లు ఉన్నాయో అవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. నిజంగా మా మండలం నుంచి, మా మండలంలో ఉన్న ప్రజల తరపు నుంచి కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే ఈరోజు అరకు కాన్స్టిట్యున్సీలో గౌరవ ఎమ్మెల్యేగా రేగం మత్స్యలింగం గారు, అరకు పార్లమెంట్ సభ్యురాలుగా తనుజరాణి గారు, మరి ప్రజలు ఎంతగానో నమ్మి వైఎస్ఆర్ కాంగ్రెస్ని ఇక్కడ పటిష్టంగా నిలబెట్టారు. రాష్ట్రం అంతా కూడా ఓడిపోయినప్పటికీ కూడా అరకు పాడేరు అనేది ఈరోజు స్టాండర్డ్గా వైసీపీకి కంచుకోటగా నిల్చుంది. సో ఖచ్చితంగా మా అరకు కాని కానివ్వండి, అలాగే పాడేరు కాన్స్టిట్యున్సీ కానివ్వండి, ఖచ్చితంగా ఏదైతే ప్రజలు నమ్మకంగా మమ్మల్ని ఓటేసి గెలిపించారు కాబట్టి ఏ నిధులు వచ్చినా కూడా ఇటు ఎంపీ గారు కానివ్వండి, ఇటు ఎమ్మెల్యే గారు కానివ్వండి, ఏజ్ జిల్లా పరిషత్ చైర్పర్సన్గా నేను కానివ్వండి, ఖచ్చితంగా మా కాన్స్టిట్యున్సీ అరకు కాన్స్టిట్యున్సీని డెవలప్ చేసేదానికి మేము ఎప్పుడు కూడా కృషి చేస్తామని, ఏ చిన్న అవకాశం ఉన్నా కూడా ప్రజల పట్ల ఈరోజు ఉండి వాళ్ళ వెంటే మేము నడు నడుస్తామని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాము. ఇదే కాదు, ఇంకా మరికొన్ని మంచి పనులతోటి ప్రజల ముందుకు కూడా వెళ్తామని కూడా తెలియజేసుకుంటున్నాను. ముంచంగిపుట్టు మండలంలో ఎల్లుండు పదమూడో తారీఖున బుంగాపుట్టు పంచాయతీలో ఏదైతే కోటి సంతకాల సేకరణ ఉందో దానికి మరి మండలంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ పీపీపీ విధానాన్ని రద్దు చేసే కార్యక్రమంలో భాగంగా కోటి సంతకాల సేకరణకు కూడా బుంగాపుట్టు పంచాయతీలో నిర్ణయించడం జరిగింది. ఖచ్చితంగా మా ముంచంగిపుట్టు మండలం నుంచి పెద్ద ఎత్తున కూడా అక్కడ వచ్చి ఆ దిగ్విజయం చేయాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన నుంచి ఏదైతే ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఆ అణచివేత, ఈరోజు మీరు గతంలో అనేక మార్లు మనం నిర్ణయ మాట్లాడుకున్న పరిస్థితి చూశారు. అన్నీ కూడా ఏ రకంగా విధ్వంసానికి గురి చేస్తున్నారో మీరు చూశారు. మరి ఆ ఈ రాష్ట్రంలో ఏదైతే మధ్యతరగతి కుటుంబాలు ఉన్నారో విద్య కానివ్వండి, వైద్యం కానివ్వండి, అందని ద్రాక్షగా ఉన్న ఈ పరిస్థితుల్లో ఈరోజు పీపీపీ విధానాన్ని తీసుకొచ్చి ప్రజలకు ప్రజల ముందు ప్రవేశపెట్టేదానికి కార్య కార్యాచరణలు చేస్తున్నారు. కాబట్టి వై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మా గౌరవ జగనన్న గారి ఆదేశాల మేరకు పెద్ద ఎత్తున కూడా సంతకాల సేకరణ చేసి గవర్నరు అదేవిధంగా రాష్ట్రపతి నోటీసులు కూడా పెట్టేదానికి కూడా సంకల్పం చే చేసి ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా జయప్రదం చేస్తారని మనం చేసుకుంటున్నాం.